గురువుగారు నమస్తే. గురువుగారు, శ్రీకృష్ణ భగవానునికి 16,000 మంది రాణులు ఉన్నారు అంటారు, దాని గురించి మీరేం చెప్తారు?
శ్రీకృష్ణుడికి 16,108 మంది భార్యలు. అయితే దీని విషయం గురించి కొన్ని ప్రస్తావన చేస్తాను. 8 మంది భార్యలు కృష్ణుడికి ముందే ఉన్నారు. స్వామి వివాహం చేసుకున్నారనమాట. ఒక అసురుడు ఉన్నాడు, నరకాసురుడు ఆయన పేరు అనమాట. ఆయన ఏం చేశారు అని అంటే 16,100 మంది రాకుమారులను తన యొక్క రాజ్యంలో బందీలుగా పెట్టుకున్నారనమాట. అయితే కృష్ణుడు ఎప్పుడైతే ఈ దుష్టుడైన నరకాసురుడిని సంహరించారో ఆయన భవనంలోకి ప్రవేశించగానే ఈ 16,100 మంది కూడా రాణులందరూ కూడా వచ్చి భగవంతుడికి ప్రార్థన చేస్తారు. అయ్యా, ఈ దుష్టుడు తీసుకొచ్చి తన భవనంలో మమ్మల్ని ఇన్ని రోజులు పెట్టుకున్నారు, ఇంకా మమ్మల్ని బయటికి వెళ్తే ఎవరు వివాహం చేసుకోరు. కానీ వాళ్ళు ఎప్పుడైతే కృష్ణుడిని చూసారనుకోండి, అందరికీ కూడా ఆ భక్తి భావన చేత మీరే మాకు పతి అవ్వాలి అని ప్రార్థన చేశారనమాట కృష్ణుడిని. అయితే భగవంతుడండి ఎంతమంది యొక్క కోరికలైనా తీర్చేయగలిగే శక్తి ఉన్నారు ఆయనకి. ఇప్పుడు చూడండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి ప్రతి నిత్యం ఎన్ని వేల మంది భక్తులు వెళ్తున్నారండి. అందరినీ కూడా ఆయన కృప చేస్తున్నారు, అందరినీ కటాక్షిస్తున్నారు కదా. అది స్వామి యొక్క సామర్థ్యం.
అవును.
ఎందుకంటే ఆయన సాక్షాత్తుగా భగవంతుడు కాబట్టి. సరే, అందరూ కూడా ప్రార్థన చేశారు, కృష్ణ మాకు నువ్వు కావాలి, అందరినీ వివాహం చేసేసుకున్నారు. అందరినీ వివాహం చేసేసుకున్నాక ఈ ప్రపంచంలో అండి చాలామంది చెప్తారు, ప్రభుజీ మాకు మీ ఆశ్రమానికి వచ్చేయాలనుంది ప్రభుజీ అని అంటే వెంటనే మీకు పెళ్ళయిందా అండి అని అడుగుతాం. అయిందండి, అందుకే ఈ కోరికలన్నీ వస్తున్నాయి అని చెప్తానమాట నేను. ఎందుకనంటే అండి, ఒక గృహస్థాశ్రమాన్ని, ఒక కుటుంబాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటే అది చాలా కష్టమైన విషయం అండి. బాధ్యత అనేది అంత ఈజీ కాదు. బాధ్యత తీసుకున్నప్పుడు దాన్ని సక్రమంగా నిర్వర్తించాలి కూడా. అయితే కృష్ణుడు 16,108 భార్యలను వివాహం చేసుకున్న 16,108 బంగారు భవనాలు ఇచ్చారు. మీకు ఇంకొక విశేషం చెప్పనా అండి, 16,108 స్వరూపాలతో కృష్ణుడు ప్రతి ఒక్క రాణి దగ్గర ఉండేవారనమాట. అంతేకాని ఒకరోజు ఒక రాణి దగ్గర, ఇంకో రోజు ఇంకో రాణి దగ్గర కాదు. 16,108 స్వరూపాలతో ఒకటే సమయంలో అందరి దగ్గర ఉండేవారనమాట. నారదుడు ఒకసారి ద్వారకకు వచ్చి అసలు కృష్ణుడు ఏం చేస్తున్నాడు అని చూసేసరికి ఒక భవనంలో రుక్మిణితో మాట్లాడుతున్నాడు, ఇంకో భవనంతో సత్యభామతో చెస్ ఆడుతున్నారు, ఇంకో భవనంలో సంధ్యావందనం చేస్తున్నారు, ఇంకో భవనంలో పేదవాళ్ళకి దానం ఇస్తున్నారు, ఇంకో భవనంలో ఉద్ధవుడితో మాట్లాడుతున్నారు, ఇంకో భవనంలో బ్రాహ్మణులకి చక్కగా సేవ చేస్తూ ఉన్నారు, ఇంకో భవనంలో చూసేసరికి బ్రహ్మాండంగా ఆరాధన చేసుకుంటూ ఉన్నారు, ఇంకో భవనంలో ధ్యానం చేస్తూ ఉన్నారు. 16,108 భవనాలలో ఒకటే ఒకసారి స్వామి ఉండగలుగుతారు. అలా ఈ ప్రపంచంలో ఎవరైనా ఉండగలుగుతారా అండి?
నేను మీతో షూటింగ్ చేస్తూ, పై స్టూడియోలో షూటింగ్ చేస్తూ, కింద స్టూడియోలో షూటింగ్ చేస్తూ ఒకసారి చేయగలుగుతామా?
సాధ్యం కాదు, సాధ్యం కాని పని.
అది జీవుడు, అది భగవంతుడు అనమాట. కాబట్టి భగవంతుని ప్రశ్నిస్తారు చాలామంది, ఎందుకు కృష్ణుడు ఇంతమంది వివాహాలు చేసుకున్నారు? ఎందుకంటే ఆయనకు ఆ సామర్థ్యం, ఆయనకు ఆ శక్తి, ఆయనకు ఆ తత్వం ఉంది కాబట్టి. కృష్ణుడిని అందరూ కూడా ఏమంటారో తెలుసా అండి? 16,108 వివాహాలు చేసుకున్నారు, ఎంత అన్యాయం ఇది అని అంటారు. కానీ మేమెందుకు చేసుకోకూడదు అని కూడా కొంతమంది అడుగుతారండి ఈ ప్రపంచంలో. వాళ్ళకి ఆన్సర్ ఏంటో తెలుసా? మీరు ఫస్ట్ గోవర్ధనాన్ని ఎత్తండి, ఫస్ట్ కాళీయుణ్ణి దమన చేయండి, పూతనను సంహరించండి. ఒకసారి బృందావనంలో మొత్తం ఆ ఫారెస్ట్ మొత్తం కూడా అగ్ని పడుతుందన్నమాట. వెంటనే కృష్ణుడు అనేసి ఆ అగ్నిని మొత్తం కూడా లోపలికి తీసేసుకుంటారు. 7 రోజులు 7 రాత్రులు అంత పెద్ద 21 కిలోమీటర్లు ఇప్పుడు మనం గోవర్ధనాన్ని చూస్తే, అటువంటి గోవర్ధనాన్ని ఎడమ చేతి చిటికని వేలు పైన ధరించారు.
అవును
ఈ శక్తి ఎవరికి ఉందండి? మనం ఒక బాటిల్ని 7 నిమిషాలు పెట్టుకోలేము చేతి పైన. ఎంత లైట్ వస్తువైనా సరే మనకి అది జీవతత్వం అనమాట. మనకి శక్తి లేదు. భగవంతుడు విలక్షణమైన ఆ స్వరూపాన్ని, ఆయన యొక్క ఐశ్వర్యాన్ని చూపించగలిగిన శక్తి ఆయన దగ్గర ఉంది. కేవలం ఆయన వివాహాలు చేసుకోలేదండి, ప్రతి ఒక్కరికి కూడా తన గృహస్థ ఆశ్రమ బాధ్యతలన్నీ కూడా చక్కగా చేశారు. ఇది భగవత్తత్వం. భగవంతుని మనం ఆశ్రయించాలే తప్ప భగవంతుణ్ణి అనుకరించకూడదు. మీకు నిజంగా భగవంతుని అనుకరించాలి అని అనుకుంటే రాముణ్ణి అనుకరించాలి, ఎందుకంటే ఆయన అవతార ప్రయోజనమే అది, ధర్మాన్ని నిరూపించడానికి. కానీ కృష్ణుడి యొక్క అవతార ప్రయోజనం ఏంటో తెలుసా అండి? ఆ భగవత్తత్వాన్ని ప్రచారం చేయడానికి అనమాట. భగవంతుడి యొక్క ఐశ్వర్యాన్ని, భగవంతుడి యొక్క లీలలని, భగవంతుడి యొక్క శక్తిని చూపించేది కృష్ణ అవతారం. కాబట్టి రాముడు చేసిన ఆ పనులన్నింటినీ కూడా మనం అనుకరించవచ్చు, కృష్ణుడు చెప్పినవి మనం ఆచరించాలి. రామాయణాన్ని మొత్తం కూడా మనం చక్కగా ఆయనను ఆదర్శంగా ఏకపత్ని వ్రతాన్ని, పితృవాక్య పరిపాలనని, సత్యాన్ని, ధర్మాన్ని, వీటిని మనం చక్కగా అనుకరించవచ్చు. కానీ కృష్ణుడు చెప్పిన తత్వాన్ని ఏంటి తెలుసా అండి? కృష్ణుడు మాట్లాడినది, కృష్ణుడు ఉపదేశం చేసింది ఏంటది? భగవద్గీత. అటువంటి భగవద్గీతని చదవాలి, ఆ భగవద్గీతలో ఉండే విశేషాలను ఆచరిస్తూ ఉండాలన్నమాట. అందుకే మనం ప్రతి ఏదైనా చిన్న మషీన్ కొన్నా అండి, దానికి ఒక మాన్యువల్ అనేది వస్తుంది. ఎలా ఈ మషీన్ని వాడాలి, ఏ బటన్ నొక్కితే ఏమవుతుంది అని అన్నీ కూడా రాసి ఉంటుంది.
అవును
ఒక్కసారి మనం చదువుకున్నాం అనుకోండి, ఇంకా మనం హ్యాపీగా ఆ యొక్క మషీన్ని యూజ్ చేయొచ్చు. ఈ మానవ శరీరం అనేది కూడా ఒక యంత్రం లాంటిది. ఈ యంత్రాన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పేది భగవద్గీత.
కాబట్టి రాముడు ఆచరించింది ఆచరించాలి, కృష్ణుడు చెప్పింది ఆచరించాలి. అదే భగవద్గీత. దాన్ని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు అధ్యయనం చేయాలి, జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేయాలి.
గురువుగారు, భగవద్గీత నుంచి మనిషి గ్రహించాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి అంటే మీరేం చెప్తారు గురుగారు?
మనకి భగవద్గీత అందరు ఆచార్యులు కూడా సనాతన ధర్మానికి ఒక బేసిక్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పుస్తకంగా మనకు అందించారనమాట. అయితే ఈ భగవద్గీత ఏం చెప్తుంది అని అంటే ప్రధానంగా 5 అంశముల గురించి భగవద్గీత మాట్లాడుతుంది. ఏంటి ఆ 5 అంశములు అని అంటే, ఈశ్వరుడు అంటే భగవంతుడు అంటే ఎవరు, మొట్టమొదటి విషయం. జీవ, మనం జీవుడు అంటే ఎవరు, జీవుడికి ఉండాల్సిన కర్తవ్యం ఏంటి. కొన్నిసార్లు మమ్మల్ని చాలాసార్లు అడుగుతారు, ఏంటో తెలుసా అండి, ప్రభుజీ మనం ఎందుకు పుట్టాం ప్రభుజీ, ఈ ప్రపంచం అంటే ఏంటి, భగవంతుడు అంటే ఏంటి, భగవంతుని ఎలా చేరుకోవాలి. చాలామంది ఆధ్యాత్మికంగా ఆలోచించే వాళ్ళందరికీ కూడా వచ్చే బేసిక్ ప్రశ్నలు ఇవే. మనం ఎందుకు పుట్టాం, ఏం చేయాలి, భగవంతుడు ఎవరు, ఎలా ఆశ్రయించాలి, ఇవే భగవద్గీత ఆన్సర్ చేసే ప్రశ్నలు అనమాట. ఈశ్వరుడు అంటే ఎవరు, జీవుడంటే ఏంటి, ప్రకృతి అంటే ఏంటి. మనం చూస్తున్నాం కదా మన చుట్టూ ఉండే ఈ ప్రకృతి అంటే ఏంటి, దాని తర్వాత కాలం, టైం అంటే ఏంటి, దాని తర్వాత చిట్ట చివరి అంశం భగవద్గీత దేనైతే ప్రస్తావన చేస్తుందో అది కర్మ.
ఓకే
కర్మ గురించి, కాలం గురించి, ప్రకృతి గురించి, ఈశ్వరుడు గురించి, జీవుడు గురించి, ఇవన్నీ కూడా మనం భగవద్గీతలో మనం పొందవచ్చు. ఇది కాకుండా ఎవరెవరికి ఏం కావాలన్నా సరే భగవద్గీత మనకి అందిస్తుంది. కానీ భగవద్గీత యొక్క మెయిన్ ప్రయోజనం ఏంటి అని అంటే భగవంతుడి పట్ల భక్తి, ఎలా మనం ఆయనతో ఒక రిలేషన్షిప్ని ఎలా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు, అది నేర్పించేది భగవద్గీత. భగవద్గీతలో అండి 3 అంశాలు ప్రధానంగా మనం చూస్తాం: కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం.
గురుగారు.
మీరు ఎప్పుడైనా నగలు పెట్టుకునే పెట్టె చూసారా అండి?
చూశాను.
పెట్టె కింద ఒక బాక్స్లా ఉంటుంది, పైన ఒక మూత ఉంటుంది.
అవును.
ఈ కింద ఉండే ఆ బాక్స్కి ఉండే ఆ పెట్టె ఉంటారు కదా, అది భగవద్గీతలో ఉండే కర్మయోగంతో పోల్చారు. పైనుండే ఆ మూత ఉంటుంది కదా, దాన్ని జ్ఞానయోగంతో పోల్చారనమాట.
ఓకే.
లోపలుండే ఆ నగలు ఉంటాయి కదా, అది భక్తి యోగంతో పోల్చారనమాట. కాబట్టి భగవద్గీత ఒక కంప్లీట్ ప్యాకేజ్ అనమాట. కానీ అందులో ఉండే సారభూతమైన తత్వం ఏంటి అని అంటే భక్తి. దాంతోపాటు మానవాళికి ఏ విధంగా ఎవరిని ఉద్ధరింపచేయాలో భగవద్గీత మనకు ఉపదేశం చేస్తుంది. కానీ దాని యొక్క సారాంశం, ఎసెన్స్ ఆఫ్ భగవద్గీత, స్వామి పట్ల ఉండే భక్తి, ఆయనతో ఎలా రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అనే విషయాలు చెప్తుందన్నమాట. దాంతోపాటు బోలెడన్ని విషయాలండి, టైం మేనేజ్మెంట్ గురించి, ఒక జీవన విధానం. ఇప్పుడు చాలామంది మాకేం చెప్తారో తెలుసా అండి, డాక్టర్లతో మేము మాట్లాడినప్పుడు, ప్రభుజీ ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ అని చెప్తారనమాట.
ఒకళ్ళ జీవన విధానంలో మంచిగా లేకపోతే ఇప్పుడు ఎంతోమందికి ఎన్నో శరీరానికి సంబంధించిన రోగాలు, మానసికమైన రుగ్మతలన్నీ కూడా వస్తూ ఉన్నాయి.
రుగ్మతలు.
వీటన్నిటినీ కూడా భగవద్గీత అడ్రస్ చేస్తుంది. ఒక మంచి లైఫ్ స్టైల్, ఒక ఐడియల్ లైఫ్ స్టైల్ ఏంటి, మనం సమయాన్ని ఎలా ఉండాలి, మనం ఎలా మాట్లాడాలి, ప్రతి ఒక్కటి చిన్న చిన్న అంశం నుంచి అన్నిటికంటే గొప్పదైన జీవ భగవంతుడి యొక్క సంబంధం గురించి కూడా భగవద్గీత చెప్తుందన్నమాట. కాబట్టి ABCD of spirituality మనం భగవద్గీత నుంచి నేర్చుకోవచ్చు అనమాట. కాబట్టి అందరికీ మేము చెప్పేది ఒకటే విషయం, మనస్ఫూర్తిగా భగవద్గీతను అధ్యయనం చేసి భగవద్గీతలో ఉండే విషయాలను ఓపెన్ హార్ట్తో మనం యాక్సెప్ట్ చేసి మన జీవితంలో వాటిని ఇన్కల్కేట్ చేసుకోవటం ప్రారంభం చేసామనుకోండి, ఎంతో పెద్ద మార్పు మన జీవితంలో మనం చూస్తాం. నా స్వ అనుభవం, నేను ఎంతోమంది జీవితాలలో చూసింది అదే విషయం అనమాట. Bhagavad Gita can answer all problems of life.
Prabhuji, అసలు ఈ భగవద్గీత ఎవరు చదవాలి, ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి? అసలు ఈ భగవద్గీత పార్థివ దేహాన్ని తీసుకెళ్ళేటప్పుడు మాత్రమే వినిపించేటువంటి ఒక గ్రంథమా అంటే మీరేమంటారు?
చాలా మంచి ప్రశ్న మీరు అడిగింది. ఇప్పుడు చూడండి, ప్రపంచంలో ఎవరెవరికి జ్ఞానం కావాలి, ఎవరెవరు ధర్మం తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎవరైతే తమ జీవితానికి ఉండే ప్రయోజనం తెలుసుకోవాలి, జీవితంలో ఒక మంచి మార్గంలో ముందుకెళ్ళాలి అని అనుకునే వాళ్ళందరూ కూడా చదవాలి. అంటే ఇందులో ఎవరైనా ఎగ్జామ్షన్ ఇవ్వచ్చా అండి ఈ ప్రస్తావనలో? ఎవ్వరూ కాదు. అటు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా మంచిగా సుఖంగా ఉండాలి, మంచి మనస్సు, మంచి శరీరం, మంచి భగవద్భక్తి, ధర్మం, ఇవన్నీ కావాలనుకుంటున్నాం కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అధ్యయనం చేయాల్సిన గ్రంథం ఏదన్నా ఉంటే అది భగవద్గీత. ఇది చాలా ముఖ్యంగా అందరు అడగాలి. ఎందుకంటే చాలామంది మమ్మల్ని అడుగుతుంటారు, ప్రభుజీ మేం చదవచ్చా భగవద్గీత, స్త్రీలు చదవచ్చా, పిల్లలు చదవచ్చా? ప్రతి ఒక్కళ్ళు కూడా చదవాల్సిన గ్రంథం నిజంగా ఏదన్నా ఉంటే అది భగవద్గీతే అండి. అందుకే అన్ని సాంప్రదాయాలకు సంబంధించిన ఆచార్యులు కూడా భగవద్గీతను మనకి ప్రస్తావన చేశారు. అది సనాతన ధర్మానికి ఒక పుస్తకం, కంపల్సరీ పుస్తకం అనేది ఏదన్నా ఉంటే అది భగవద్గీత. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కళ్ళు అధ్యయనం చేయాలి. మీరు చెప్పారు కదా, కేవలం ఒక మనిషి చనిపోయినప్పుడే భగవద్గీత మనం చూస్తూ ఉంటాం, ప్లే చేస్తూ ఉంటాం. కానీ అది నిజమైన ప్రయోజనం కాదండి. ఆయన పోయాక ఆయన ఏం చేస్తాడు భగవద్గీత విని?
చివరి మజిలీలో భగవద్గీత వినిపించడం.
కానీ అక్కడ ఎందుకు ఇలా చేస్తారంటే మీకు ఒక విషయం చెప్తాను.
ఆ సమయంలో జనాలందరికీ కూడా ఇసుమంతైన ఆలోచన వస్తుందేమో, అయ్యా వీడి జీవితం మొత్తం కూడా ఒక విషయం కోసం తన జీవితాన్ని వెచ్చించేశాడే, కానీ చిట్ట చివరికి ఏం తీసుకెళ్లకుండా వెళ్తున్నారు కదా అన్నప్పుడు కొద్దిగా అయినా తత్వంగా ఆలోచిస్తారేమో, అక్కడ భగవద్గీత చెప్తే ఏమైనా మనసుకి అంటుతుందేమో అని ప్రయత్నం చేయడానికి అక్కడ పెద్దలు భగవద్గీత చెప్పాలి అని ప్రస్తావన చేశారనమాట. మీరు చూసారనుకోండి, గరుడ పురాణం అలానే భగవద్గీత ఈ రెండింటినీ కూడా చెప్తూ ఉంటారు. ఎందుకు అనంటే మిగతా వినే వాళ్ళందరూ మారాలి, ఇది విని ఇది చేస్తే మీకు ఇలా జరుగుతుంది కాబట్టి ఈ తప్పులు చేయకండి జీవితంలో, ఇప్పటి నుంచైనా సంస్కరణ పొందండి అని మనకి చెప్పడానికి అనమాట. నిజంగా భగవద్గీత అండి ఎంత విశేషమైన పుస్తకం అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖంగా ఎంతమంది అయితే ఉండాలనుకుంటున్నారు, శాంతిగా ఎంతమంది అయితే ఉండాలనుకుంటున్నారు, ప్రపంచంలో మీరు ఎవరితోటి ఉన్నా సరే వాళ్ళందరితో మీ రిలేషన్షిప్ బాగుండాలి అని ఎంతమంది అయితే అనుకుంటున్నారు, మాట్లాడటం ఎవరైతే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో, టైం మేనేజ్ ఎలా చేయాలి అని అనుకుంటున్నారో, జీవితంలో ఉండే ప్రతి ఒక్క రహస్యాన్ని తెలుసుకోవాలి అని ఎంతమంది అయితే సంకల్పం చేసుకుంటున్నారో వాళ్ళందరూ భగవద్గీత చదవాలన్నమాట. కాబట్టి చాలామంది మమ్మల్ని అడుగుతుంటారండి, భగవద్గీత యుద్ధం అవుతుందట కదా భగవద్గీత ఇంట్లో ఉంటే. కాదండి, ఏదన్నా ఇంట్లో యుద్ధం అవుతుంటే ఆ యుద్ధాన్ని శాంతింపజేసే శక్తి భగవద్గీతకు ఉంది. ఎందుకో తెలుసా? భగవద్గీత సమానత్వాన్ని బోధిస్తుంది, భగవద్గీత శాంతిని బోధిస్తుంది. కాంటెక్స్ట్ ఆఫ్ భగవద్గీత మీరు చూసారనుకోండి, అది ఒక యుద్ధ భూమిలో చెప్పిందే, కానీ దాంట్లో ఏం చెప్పారు అని మన పరిశీలన చేస్తే మన యొక్క నిజ జీవితం గురించి ప్రస్తావన చేశారు కృష్ణుడు. ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం తినాలి, ఎలా పడుకోవాలి, అన్ని విషయాలను కూడా ఎంతో అద్భుతంగా, జీవుడు అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, జీవుడికి పరమాత్మకి ఉండే సంబంధం ఏంటి, ఒక జీవుడు భగవంతుని ఎలా చేరుకోవచ్చు, ఇంత చిన్న విషయం నుంచి అంత గొప్పదైన తత్వం వరకు ప్రతి ఒక్కటి కూడా చెప్తారనమాట భగవద్గీతలో. కాబట్టి భగవద్గీత అనేది చాలా విశేషమైన పుస్తకం. భగవద్గీత చదివిన వాళ్ళు ఎప్పటికీ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేరు. ఎందుకో తెలుసా? కృష్ణుడు చెప్తాడు భగవద్గీతలో, సునీచైవ స్వపాకేచ పండిత సమదర్శినః విద్యా వినయ సంపన్నే బ్రహ్మణే గవిహస్తినే సునీచైవ స్వపాకేచ పండిత సమదర్శన. మనం ఈ ప్రపంచంలో చూస్తామండి, నిన్ననే ఒకళ్ళు మాతో చెప్తున్నారు, ప్రభుజీ మీకు విషయం తెలుసా, ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళు మనల్ని ఎలా జడ్జి చేస్తారంటే మనం వేసుకున్న చొక్కా ఏ బ్రాండో చూస్తారండి ఫస్ట్, మనం పెట్టుకున్న వాచ్ ఏ కంపెనీదో చూస్తారు, మనం వేసుకున్న షూస్ మంచి బ్రాండెడా లేవా చూస్తారు, తర్వాత ఆలోచిస్తారు వీడితో నేను ఫ్రెండ్షిప్ చేయాలా లేదా అని ఆలోచిస్తారట ఈ ప్రపంచంలో. మాకు తెలియదు, ఒకళ్ళు చెప్తున్నారనమాట మాతోటి, ఇలా ఉంది ప్రభుజీ, మా కొలీగ్స్ అందరు ఇలా ఉన్నారు అని. కానీ భగవద్గీత ఏం చెప్తుందో తెలుసా అండి? సమానత్వం. ఎవరైనా సరే అందరిలో కూడా భగవంతుడి యొక్క అంశని చూడు, ఏది కూడా తారతమ్యం లేదు. నువ్వు ఎంత గొప్పవాడివైనా సరే అందరూ గొప్పవాళ్ళే, ఎందుకంటే అందరూ కూడా భగవంతుడి యొక్క అంశలే.
కాబట్టి సునీచైవ స్వపాకేచ, ప్రతి జీవుల్లో కూడా భగవంతుని చూడటం నేర్పించేది భగవద్గీత. మనం చూస్తామండి, ఎప్పుడైతే కుచేలుడు కృష్ణుని కలవడానికి వస్తారో ఆయన ధోతిలో అన్నీ కూడా చిన్న చిన్న నాట్స్ వేసి ఉన్నాయండి. ఎందుకంటే అన్ని చోట్ల ఆయన ధోతి చినిగిపోయిన ధోతి వేసేసుకున్నారు. అంత చాలా బక్కగా ఉండిపోయి పేదరికం కనిపిస్తుంది సుధాముడిలో. కానీ అంత ద్వారకకి రాజైన కృష్ణుడు, జగన్నాథుడైన భగవంతుడు పరిగెత్తుకుంటూ సుధాముడిని ఎంబ్రేస్ చేసుకున్నారు, కౌగలించుకున్నారు. ఎందుకనంటే కృష్ణుడు ఎప్పుడు కూడా నువ్వేంటి అనే విషయాన్ని చూడరండి. అలా చూసే స్వభావం భగవంతుడిది కాదు. ఈ ప్రపంచంలో ఉండే జనాలకు ఉంటుంది. ఎందుకు అనంటే వాళ్ళు భగవద్గీత, మన శాస్త్రం ఏం చెప్తుందో అధ్యయనం చేయలేదు. శాస్త్రం సమానత్వాన్ని బోధిస్తుంది. శాస్త్రం వసుదైవ కుటుంబకం, అందరం కూడా ఒక తండ్రికి చెందిన వాళ్ళం అని చెప్పేదే భగవద్గీత. ఆ స్వామి, ఆ తండ్రి గురించి చెప్పేదే భగవద్గీత. కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏదైనా ఒక పుస్తకం అందిస్తుంది అని అంటే అది శ్రీమద్ భగవద్గీత.
ఓకే గురుగారు, భగవద్గీతకు ఉన్నటువంటి గొప్పతనాన్ని మీదైన శైలిలో చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
హరే కృష్ణ అండి.